Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక రైతుల ఖాతాలలో ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల చొప్పున రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపింది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ అర్హతలు కలిగి ఉండాలని, ఇక ఈ రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఇస్తూనే వస్తుంది. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉండాలని అయితే ఇప్పటికే చాలాసార్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక ఈ పథకాలతో పాటుగా ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి అర్హత అనేది కూడా పొంది ఉండాలని, ఇలా అర్హత పొంది ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇప్పటిదాకా దాదాపుగా కే పిఎం కిసాన్కి సంబంధించి తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల మంది రైతుల ఖాతాలలో పంతొమ్మిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇది దేశవ్యాప్తంగా డబ్బులు అనేది కూడా జమ కావడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై లక్షల మంది రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ నిధులు అనేది కూడా ఏటా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున విడుదలవుతూ వస్తున్నాయి. ఇక ఈ వీటి ఆధారంగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ రెండు పథకాలను దృష్టిలో పెట్టుకుని రైతులందరికీ కూడా రైతుల కష్టాలను చూసి, పక్క రాష్ట్రాల్లో రుణమాఫీ చేస్తున్న విధానాన్ని చూసి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రుణమాఫీ చేయాలనైతే రైతులకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు వెనుకబడి ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఆర్థికంగా ఇది చేయాలని ఉద్దేశంతో రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా దాదాపుగా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కూడా రైతుల ఖాతాలలో త్వరలోనే విడుదల చేస్తామని, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది తిరిగి మరలా వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ తగిన ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని, ఇలా ఎవరైతే రైతులు కలిగి ఉండి ఆ తగిన పత్రాలు అనేది కూడా వారి దగ్గర ఉంచుకొని ఉంటారో ఆ యొక్క రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఇక త్వరలోనే రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయిన వెంటనే రైతులందరికీ కూడా తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.